మనోహరాబాద్ మండలంలోని కోనాయిపల్లి గ్రామంలో గ్రామ సభలో నాలుగు గ్యారంటీల అమలులో భాగంగా అధికారులు తహసీల్దార్ చంద్రశేఖర్ రెడ్డి, EE Panchayati Raj PR Narsimlu, MPDO RI Dikshit, veterinary doctor, senior assistant Sampath ఆధ్వర్యంలో కోనాయిపల్లి, దండుపల్లి, లింగారెడ్డిపేట్, జీడిపల్లి, కొండాపూర్, వెంకటాపూర్ అగ్రహారం గ్రామాల్లో గ్రామసభ నిర్వహించారు. నాలుగు అంశాలపైన అర్హులందరికీ ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా అర్హులైన లబ్ధిదారులను ఎంపిక చేయడం జరుగుతుందని గ్రామసభలో అధికారులు చర్చిస్తుండగా, కొందరు సరైన లబ్ధిదారులకు పథకాలు అందటం లేదని పలువురు కోనాయిపల్లిలో గ్రామస్తులు వాగ్వాదానికి దిగారు. అందులో తహసీల్దార్ వచ్చి గ్రామస్తులకు సరైన లబ్ధిదారులు ఎవరైనా ఉంటే మరలా ఫిర్యాదు చేసుకోవచ్చునని గ్రామస్తులకు తెలపడంతో గొడవ సర్దుమణిగింది. పలు గ్రామాల్లో కోనాయిపల్లి, దండుపల్లి, లింగారెడ్డిపేట్, జీడిపల్లి, కొండాపూర్, వెంకటాపూర్ అగ్రహారంలో గ్రామాల్లో గ్రామసభలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మనోహరాబాద్ ఎస్ఐ సుభాష్ గౌడ్, కాంగ్రెస్ నాయకులు కళ్యాణ్, గ్రామస్తులు Durgam Santosh Goud, are Niranjan Das, P Yadagiri, Manne Vasantha, Durgam Bhanugoud, Bakka Sudhakar, Manne Mahesh, Vishal Goud, Pavan, Prem Goud, R Mahesh, R Gurudas, T Naresh గ్రామస్తులు పాల్గొన్నారు. దండుపల్లి గ్రామ సభలో అధికారులు వారితో పాటు ఇందిరమ్మ ఇళ్ల కమిటీ సభ్యులు బండారి సోమలు, తలారి వెంకటేష్, మరాఠీ రాజు, బాదూరి వినయ్, బండారి నరేష్, బండారి సుధాకర్, మరాఠీ సంజయ్ తదితరులు పాల్గొన్నారు.
ముత్తమ్మ వైఫ్ ఆఫ్ పోచయ్య, ఆమె కూడా ఇల్లు కట్టుకుంది. సర్వే నెంబర్ 124లో బాలాజీ గుప్తా, ఈయనకు 1 ఎకరా 6 గుంటలు ఉంటుంది. ఆయన నాలా చేసుకుండు. నాలా అంటే కంపెనీ కట్టుకోవడానికి దేనికో పర్మిషన్ తీసుకుంటే ఇంట్లోకి వెళ్ళిపోయింది మన దాంట్లోకి. సర్వే నెంబర్ 128లో.
మీరు లాస్ట్ ఇయర్ జనవరి, మొన్నటిది కాదు, లాస్ట్ ఇయర్ జనవరిలో, అరే మళ్ళీ అదే మాట్లాడతారు. మీరు లాస్ట్ ఇయర్ జనవరిలో అప్లికేషన్ ఇచ్చినప్పుడు డాష్ కొట్టి గురించి రాకుండా అప్లికేషన్ వాడి ఇంటికి వచ్చి డాష్ కొట్టిండా, డాష్ కొట్టేది ఇంటికి వచ్చిందా, ఆ ప్రాబ్లంలో కన్ఫ్యూజ్ అయినటువంటి తీసుకుని రాయడం జరిగింది. అందులో పేరు రాయండి. దయచేసి రెండు ఫార్మేట్ గవర్నమెంట్ ఇచ్చింది, దయచేసి అందులో రాయండి.
45 మంది పేరు వేరే వాళ్ళు వచ్చినాయి. అయితే మేము ఏమంటే సార్, మొత్తానికి ఈడ ఏం లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళు రాలేదు. ఈ 45 మందికి వచ్చింది ఎట్లా అని మేము బాధపడుతున్నాం సార్.
ఓకే, అదొకటి ఇంకా చెప్పండి. ఓకే, దాని మీదనే మాట్లాడదామా, వేరేది ఏమైనా మాట్లాడదామా?
రెండో సార్, ఇండ్లు కూడా ఒక్కొక్క ఇంట్లో
ఒకటి అయిపోయినాక ఒకటి ఒక్కొక్కటి మాట్లాడదాం.
అది 45 మంది, అది చాలు సార్, అది చెప్పు.
Okay okay.
అరే జరాగమ్మా.
అదొకటి మాట్లాడు.
సార్, మాది ఎప్పుడు కట్టినా వీళ్ళందరూ తెలుసు. ఊళ్ళో కొనపల్లె బంగ్లా బిషపతి ఇల్లు. ఒకసారి మా ఇల్లు వచ్చి చూడండి, అది ఉరుస్తుందా, ఎంత పర్రెలు వాసిందో, వాన కొడితే ఎంత తామ వస్తుంది, అది ఒకసారి చూడండి సార్ ఒకసారి.
అని స్పెషల్గా రాసి ఈయన అప్పుడు వచ్చిండు కానీ ఇట్లా ఇవ్వలేదని చెప్పి రాసిస్తా. ఒకటి సపరేట్గా తెచ్చిచ్చే, లేకపోతే నేను ఎంఆర్ఓని ఆడికన్నా తెచ్చిచ్చేసే రాసిస్తా చెప్పు.
సార్ నాది కూడా సార్ బిల్డింగ్ ఏం లేదు, ఎవరన్నా.